అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం నీలారెడ్డిలో ఎన్టీఆర్ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే బండారు శ్రావణి గజమాల వేసి నివాళులర్పించారు. తెలుగు జాతి కోసం ఎన్టీఆర్ చేసిన పోరాటం తెలుగు ఆత్మ గౌరవాన్ని కాపాడిందన్నారు. యుగ పురుషుడిగా ఎన్టీఆర్ తెలుగు జాతికి గుర్తుంటారన్నారు. మహిళల అభ్యున్నతి కోసం పోరాడిన వ్యక్తి ఎన్టీఆర్ అని గుర్తు చేసుకున్నారు.
తెలుగు జాతి కోసం ఆయన చేసినటువంటి పోరాటం, తెలుగు ఆత్మగౌరవాన్ని కాపాడేందుకు చేసినటువంటి త్యాగాలు మనమందరం కూడా ఈరోజు గుర్తు చేసుకోవాలి. ఆయన సిద్ధాంతాలు, ఆయన ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తిగా ఈరోజు ఒక నటుడిగా కాకుండా, ఒక రాజకీయ నాయకుడే కాకుండా ఆయన ఒక యుగ పురుషుడుగా ఈరోజు తెలుగు జాతికే, తెలుగు గుండె ఎక్కడ ఉన్న ప్రపంచంలో కూడా ఈ రోజు ఆయనని స్మరించుకునే సందర్భం మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు సింగనమల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చినారు. వచ్చి అందరం కూడా ఆయనకి స్మరించుకుంటూ ఆయన చేసినటువంటి గొప్ప పనులను స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు ఆయన బాటలో నడిచేందుకు, పార్టీని మరింత బలోపేతం చేసేందుకు ఈ రోజు ఇన్ని దశాబ్దాలు అయినప్పటికీ కూడా పేద ప్రజల గుండెల్లో ఉండి నిలిచిపోయినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అది కూడా ఆ మహనీయుడు స్వర్గీయ శ్రీ nandamuri taraka rama rao గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేస్తూ ముందుకు వెళ్ళి ఆయన ఆకాంక్షను శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు ఈ రోజు ఎంతో పెద్ద ఎత్తున ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అలాంటి యువత ఈ రోజు ఆయన బాటలో ముందుకు తీసుకెళ్లి ఆయనకు ఈ ఘన నివాళులు అనిపించేందుకు తెలియజేస్తా ఉన్నాం. తెలుగు జాతి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.